ఇదే ఈ పుష్ప ఇన్సిడెంట్ తర్వాత ఆ తర్వాత మన సీఎం గారు అసెంబ్లీలో డైరెక్ట్గా అసెంబ్లీలోనే చెప్పారు. సీఎం గారు అండ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బెనిఫిట్ షోలకి అనుమతి ఇయ్యం, సినిమా టికెట్ల రేట్లు పెంచడానికి కూడా పర్మిషన్ ఇవ్వము అని. దాని తర్వాత రెండు మూడు సందర్భాల్లో మళ్ళీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దీని గురించి మాట్లాడారు. ఆయన ఇంకా ఎక్స్టెండ్కి వెళ్ళేసి ఓన్లీ తెలంగాణ చారిత్రాత్మక నేపథ్యంలో తీసిన సినిమాలకు మాత్రమే, అంటే తెలంగాణ చరిత్ర గురించి ఎవరన్నా సినిమా తీస్తే నేను ఇంకా ఇంక ఇన్ ఫ్యూచర్లో అటువంటి సినిమాలు చూస్తాను, అటువంటి సినిమాలకే రాయితీ కల్పించే విషయం ఆలోచిస్తాం, మిగిలిన సినిమాలకి రేట్లు పెంచుకోవడానికి కానీ వీటికి ఎటువంటి పర్మిషన్ ఇవ్వము అని చెప్పి ఇద్దరు చెప్పారు. సినీ ఇండస్ట్రీ అంతా సైలెంట్గా ఉంది. నాగవంశీ కానీ dil raj కానీ, నాగవంశీ హ్యాపీగా ఉన్నారు ఆయన, ఎందుకంటే dil raj వస్తే మనకు వస్తుంది. ప్లస్ నిన్న మొన్న మాట్లాడితే కూడా నాగవంశీ అసలు మేము అప్లై కూడా చేయట్లేదు, మాకు అవసరం లేదు, మాకు ఆంధ్రాలో వచ్చింది చాలు, ఇక్కడ ఈ ప్రైసులతోనే మేము మా సినిమా రిలీజ్ చేసుకుంటా ఉన్నారు. మరి ఇప్పుడు అప్లై చేసి మరి తీసుకుంటారో లేదో తెలియదు, ఇంకా పన్నెండు తారీఖు ఇంకో టూ డేస్ టైం ఉంది. గేమ్ చేంజర్కి అయితే నిన్న ఈవినింగ్ జీవో ఇచ్చారు, ఎక్స్ట్రా షోస్కి ఇచ్చారు, బెనిఫిషియల్ ఒక్కదానికి ఇవ్వలేదు. బెనిఫిషియల్ అనేది లేదు. బెనిఫిషియల్ అంటే ముందు రోజు నైటే పడుతుంది. ఇప్పుడు ఇవి కూడా ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి షోలు. ఇప్పుడు ఆ ఒక్క షో లేకపోవడంలో వచ్చిన నష్టం ఏం లేదు. దీనికి టికెట్లు ప్రైసింగ్ కూడా ఇచ్చారు, ఫస్ట్ డే కొంత, టెన్ డేస్ వరకు కొంత, పుష్పకి అయితే ట్వంటీ డేస్ వరకు ఉంది, ఈ సినిమాలకి టెన్ డేస్ వరకు ఇచ్చారు. టెన్ డేస్ తర్వాత వీళ్ళు ఎట్లయినా మళ్ళీ దాన్ని అన్అఫిషియల్గా రన్ చేస్తారా రన్ చేయరా, మళ్ళీ అక్కడి నుంచి ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, ఈలోపు సీజన్ అయిపోయింది కాబట్టి ఆపేస్తారా, ఇవన్నీ మనకు తెలియదు. కానీ దీని గురించి ఇండస్ట్రీ మొత్తం సైలెంట్గా ఉందేమో. అంటే మరి dil raj గారికి ముందు తెలియదు, ఎందుకంటే ఇండస్ట్రీ నుంచి ఎవరు కూడా నెగిటివ్ కామెంట్ చేయలేదు, ఏది మేము ప్రైస్లు ఇవ్వమని కా అని చెప్పినా కానీ ఇండస్ట్రీ నుంచి ఎవరిని ఈ విషయం మీద నెగిటివ్గా మాట్లాడద్దు, లేకపోతే ఇవ్వకపోతే కష్టమని కానీ ఎట్లా నిర్మాతలు కానీ యాక్టర్స్ కానీ ఎవరు మాట్లాడలేదు. ఎందుకంటే ఫైనల్గా తెచ్చుకుంటామన్న విషయం వాళ్ళకి తెలిసి ఉండొచ్చు ముందే, లాస్ట్ మినిట్ దాకా ఆపి. అందుగురించే మనకి నిన్న కూడా మనకి అన్ని చోట్ల బుకింగ్స్ ఓపెన్ అయినాయి, కానీ తెలంగాణలో ఓపెన్ కాలేదు. ఈవెన్ విజయవాడలో అంటే ఆంధ్రాలో కూడా ఓపెన్ అయింది బుకింగ్. ఈ ప్రైసుల గురించి లాస్ట్ మినిట్ దాకా ఆగి లాస్ట్ మినిట్లో ఈరోజు మార్నింగ్ మేబీ నైట్లో ఎప్పుడో అప్లోడ్ చేసుకుంటున్నారు అడ్వాన్స్ బుకింగ్. ప్రస్తుతానికి అడ్వాన్స్ బుకింగ్ జరుగుతుంది. Morning one o'clock two o'clock నుంచి షోస్ ఉన్నాయి అన్నిటికీ. ప్రైసులు కూడా సేమ్ పుష్ప రేట్లే ఉన్నాయి. అప్పుడు కూడా నాకు తెలిసి ఫోర్ ఫిఫ్టీ ఎంత ఉంది టికెట్, మల్టీప్లెక్స్ గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు కూడా సేమ్ అదే ప్రైస్ ఉంది, ఒక ఫిఫ్టీ రూపీస్ అటు ఇటుగా. మరి గవర్నమెంట్ చెప్పేదేమో మేము నూట యాభై రూపాయలకి పర్మిషన్ ఇచ్చామంటారు, అది టికెట్ ఏమో మామూలుగా అయితే నూట యాభై, ఇంకో నూట యాభై ఇస్తే మూడు వందలు అవ్వాలి. అది చూస్తే మనకి ఫోర్ ఫిఫ్టీ కనపడుతుంది. అది రేపు ఒక్క రోజుకి. మళ్ళీ ఎల్లుండి నుంచి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అంటారు మల్టీప్లెక్స్లకి. అండ్ హండ్రెడ్ రూపీస్ అంటే one fifty regular price, hundred అంటే టూ ఫిఫ్టీ ఉండాలి. బట్ ఆ ప్రైస్లో అయితే ఉండవు మనకి, ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది అక్కడ. మరి గవర్నమెంట్ ఎంతకు పర్మిషన్ ఇచ్చింది ఏంటి వాళ్ళు చెప్పింది, కానీ ఇక్కడ మనం మల్టీ మల్టీప్లెక్స్లో చూసేదానికి మనకి ప్రైస్లు అయితే ఎప్పుడూ మ్యాచ్ అవ్వదు. బెనిఫిషియల్ అయితే ఇవ్వలేదు. మరి ఒక ముఖ్యమంత్రి గారు ఒక సినిమాటోగ్రఫీ వీళ్ళు అసెంబ్లీలో చేసిన ప్రకటనకే సిచ్యువేషన్ ఇలా ఉంటే మరి ఇప్పుడు దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు?
తెలీదు. ఎందుకు లాస్ట్ మినిట్ దాకా ఉంచి ఇప్పుడు dil raj నేను మార్నింగ్ మాట్లాడితే కూడా ఆ రోజేమో నేను ప్రైస్ల గురించి కలవలేదు, సినిమా ఫీల్డ్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళడం గురించి రేవంత్ రెడ్డి గారు, మరి సినిమా ఫీల్డ్ గురించి రేవంత్ రెడ్డి గారికి ఏం తెలుసో మనకైతే తెలీదు. నాకు తెలిసి ఆయన రెగ్యులర్ సినిమాలు చూస్తాడు, అది కూడా తెలుసు నాకు. మరి దాని అభివృద్ధికి అదేదో చెప్పారు ఆ రోజు నాకు కాసేపు అందరూ ప్రపంచ స్థాయి ఆ స్థాయి ఈ స్థాయి అని. ఇప్పుడు మళ్ళీ అసలు మన రేట్ల గురించి మాట్లాడలేదు అన్నారు. రేట్ మాట్లాడలేదు, బాగుంది. ఇప్పుడు ఏం చేశారు చివరికి, ఏమో ఇస్తుందో రారో తెలియదు, నేను కోరుకుంటున్నాను వస్తే బాగుండు అని ఈ విధంగా మాట్లాడుతున్నాను. సరే మొత్తం మీద ఓకే, ఒకటి రేట్ మీ ప్రైస్ చేంజ్ చేంజ్ అయితే వచ్చింది. ఇక రేపు మార్నింగ్ రిలీజు, రిలీజ్ తర్వాత సినిమా ఎలా ఉండబోతుంది డెఫినెట్గా రివ్యూ అయితే రేపు మార్నింగ్ మనం చెప్పుకుందాం. బట్ ఇప్పటివరకు అయితే ఆయన dil raju పాపం మీడియా ముందు చాలా బాధపడుతున్నాడు, హైప్ రావట్లేదు సినిమాకి, ఇది నేషనల్ లెవెల్లో అసలు ఏమి ఇది లేదు తమిళనాడులో. ఎందుకంటే Shankar last two movies flop ఉన్నాయి, రోబో టూ కావచ్చు, భారతీయ టూ కావచ్చు, ఫ్రాంచైజ్ మూవీస్ అయ్యిండి కూడా వాటిని ఆయన ఇదిగా చేయలేకపోయారు. ఇప్పుడు ఈ సినిమా అందరూ చెప్తుందంటే ఒకే ఒక్కడు భారతీయుడు కలిపి ఉంటుందంట, అది మళ్ళీ చూడటం ఎందుకు, ఆ రెండు చూస్తే సరే అయిపోతుంది కదా. ఒకే ఒక్కడు ఎప్పుడుది సీఎం ప్రజల వద్దకునే, అప్పటి నుంచి అప్పుడు కొత్తగా ఇచ్చిన జనాలకి సీఎం ప్రజల వద్దకు రావడం. ఇప్పుడు రెగ్యులర్గా ప్రతి సీఎం ప్రజల దగ్గరే ఉంటారు, ప్రజలతోనే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అదే జరుగుతుంది. భారతీయుడు, ఆ భారతీయుడు ఆల్రెడీ భారతీయుడు చూశారు, భారతీయుడు టూవే చూడలేదు. ఇప్పుడు అదే అదే భారతీయుడు రెండు కలిపి ఇది అంటే ఇది నాకు తెలిసి ఏదో అవుట్డేటెడ్గా, ప్లస్ ఫ్లాష్ బ్యాక్లో వచ్చే రామ్ చరణ్ గెటప్ కూడా బాగాలేదు. ఆ పంచ అది మనం రంగస్థలంలో చూసిన లేకపోతే ఆర్ఆర్ఆర్లో చూసిన రామ్ చరణ్ మనకు దీంట్లో కనిపించలేదు. రంగస్థలంలో ఆయన మేనరిజమ్స్ కానీ లేదా ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ ఆర్ఆర్ఆర్లో it's complete different. ఒక పోలీస్ ఆఫీసర్గా అక్కడ బాడీ లాంగ్వేజ్ కానీ ఆ ఏవి దీంట్లో మనకి ఏదో ఒక హీరోయిన్ పెట్టేసి ఒక ఐదు పాటలు డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాము మేము, ఆ హీరోయిన్ ఎక్కడ ఉందో కూడా కనిపించట్లేదు పాపం. ఇదే శంకర్ గారు బాంబే వెళ్ళని కూడా వెళ్ళలేదు, ఓన్లీ రామ్ చరణ్ ఒక్కడే వెళ్ళొచ్చారు. ఇక అది ఇక్కడ మీదేమో ఖర్చు ఏమో మూడు వందల కోట్లు ఆరు వందల కోట్లు అని చెప్తారు, ఎంత ఖర్చు పెట్టారో చెప్పట్లేదు, దాని మీద కూడా క్లారిటీ లేదు. ఆల్మోస్ట్ రెండు తెలుగు స్టేట్లో కలిపి అయితే one thirty crores business pre business అయితే అయింది. బట్ ఇది రిలీజ్ తర్వాత ప్లస్ మళ్ళీ టూ డేస్లో ఇంకొక సినిమా ఉంది, ఇంకో డేస్లో ఇంకో రోజు, అంటే ఇదేమైనా హిట్ టాక్ తెచ్చుకుంటే తప్పితే నిలబడే పరిస్థితి ఉండదు. వన్స్ నెగిటివ్ టాక్ వచ్చిందంటే ఇక అదే రోజుకి ఆ రోజు సర్దేసే ప్రయత్నం జరుగుతుంది. ఇక రిమైనింగ్ రివ్యూ గురించి అయితే మనం రేపు మాట్లాడుకుందాం. Thank you.